అనుమానాస్పద స్థితిలో అనుమానితులు, అపరిచితులు కాలనీల్లో సంచరిస్తే సమాచారం అందించి సహకరించాలని గోదావరిఖని పోలీసులు సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బాపూజీ నగర్లో వన్ టౌన్ పోలీసులు నిర్బంధ తనిఖీలు చేపట్టారు. ప్రతి ఇంటిని తనిఖీ చేసి కుటుంబ సభ్యుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. సరైన ధృవపత్రాలు లేని ద్విచక్ర వాహనాలను సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. యువత నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ప్రాణాలను కోల్పోతున్నారని, రోడ్డు భద్రతా ప్రమాణాలను పాటించి విధిగా హెల్మెట్ ధరించాలని సిఐ ఇంద్రసేనారెడ్డి కోరారు. మత్తు పదార్థాలకు బానిసగా మారి కుటుంబాలకు దూరం అవుతున్నారని, గంజాయి సేవించినా అమ్మినా నేరమని హెచ్చరించారు. పెరుగుతున్న టెక్నాలజీతో సైబర్ నేరాలు ఎక్కువయ్యాయని, సోషల్ మీడియాలో పర్సనల్ పోస్టింగ్లు పెట్టి మోసపోవద్దని అన్నారు. కాలనీల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుని నేరాలను నియంత్రించవచ్చన్నారు. రానున్న పండుగల సీజన్లో మతపరమైన విద్వేషాలకు పోకుండా శాంతియుతంగా నిర్వహించుకోవాలన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని, సమాజ హితం కోసం పోలీసులకు సమాచారం అందించి సహకరించాలని కోరారు.
తర్వాత ఈ షాపులలో పనిచేయడం కావచ్చు, ఇక్కడ నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళకు సంబంధించి వాళ్ళు ఏమైనా బయట నుంచి వచ్చి ఈడ కిరాయిలకు ఉంటారు కాబట్టి వాళ్ళకు సంబంధించి చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్న పబ్లిక్తోని మాట్లాడడం జరిగింది. వీళ్ళకు ముఖ్యంగా సైబర్ క్రైమ్ గురించి, తర్వాత క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, మహిళల పట్ల జరుగుతున్న నేరాల గురించి, అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి వివరించడం జరిగింది. ఈ ఎవరైతే కిరాయికి ఉంటున్నారో వారి యొక్క పూర్తి వివరాలను తీసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజలు పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ కూడా రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఎటువంటి నేరాలు లేకుండా పోలీసుకు సహకరిస్తారని, అదేవిధంగా ఎవరైనా చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తే వారిని కూడా శిక్షించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ప్రథమ చికిత్స సేవలు నిలిపివేయాలని ఆర్ఎంపీ పీఎంపీల సంఘం నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వం పీఎంపీలను, ఆర్ఎంపీలను వైద్యం చేయొద్దని ప్రకటించడాన్ని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లాకు చెందిన ఆర్ఎంపీ పీఎంపీలు పెద్దపల్లిలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వ్యవసాయ మార్కెట్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు. అనంతరం అదనపు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మా కుటుంబాలను వేదన పాలు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మేము ప్రథమ చికిత్స మాత్రమే చేస్తున్నామని, ఐఎంఏ మా మీద కక్ష కట్టి మాపై దాడులు నిర్వహిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. కావున దీనిపై తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మా జీవితాలను దృష్టిలో ఉంచుకొని మాకు ప్రథమ చికిత్స చేసే అవకాశం కల్పించాలని కోరారు. లేని పక్షంలో మాకు ఏదైనా ఉపాధి కల్పించాలని కోరారు.
గత నెలలుగా మాపై టీజీఎంసీ వాళ్ళు, ఐఎంఏ వాళ్ళు చేస్తున్నటువంటి దాడులకు నిరసనగా మా యొక్క వైద్య సేవలను ఈ రోజు నుంచి నిలిపివేయడం జరుగుతున్నది. మా మా గ్రామాలలో ప్రజలకు సేవ చేసేటువంటి తరుణంలో మమ్మల్ని సేవ చేయకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మమ్మల్ని డూప్లికేట్లని, నకిలీలని, పనికిరాని వైద్యులని మమ్మల్ని చిత్రీకరిస్తూ అవమానపరుస్తున్న సందర్భంలో మేమందరం కూడా మా మా ప్రథమ చికిత్సా కేంద్రాలను మూసివేసి మేమందరం కూడా ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వచ్చి డిఎంఎన్హెచ్ఓ గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో అన్ని ఎమ్మెల్యేలకు మరియు ప్రజాప్రతినిధులకు మా వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. మాకు ప్రభుత్వం వారు అనుమతి ఇచ్చేంత వరకు, ప్రభుత్వం వారు మాకు వెసులుబాటు కలిగించేంత వరకు మేము గ్రామాలలో వైద్య సేవలు నిలిపివేస్తున్నాం.
60,000 మంది ఆర్ఎంపీలు పనిచేస్తూ ఉన్నారు గ్రామీణ ప్రాంతాలలో. పట్టణ మురికి వాడలలో కూడా ఆర్ఎంపీలు ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వాలు వైద్యం చేయడంలో విఫలమైన సందర్భంగా, అట్లాగే మాకు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్లకు ఉద్యోగాలు లేక, చదువుకునే అవకాశాలు లేక వైద్య వృత్తి మీద ఆకర్షితులై మేమందరం కూడా ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఈ వృత్తిని ఎంచుకొని ముందుకు రావడం జరిగింది. అయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కూడా ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో 70% మంది గ్రామీణ ప్రాంతాల్లో జీవిస్తున్నారు. వాళ్లకు ప్రభుత్వాలు వైద్యం అందించలేని పరిస్థితుల్లో ఆర్ఎంపీలే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం అందిస్తున్నారని చెప్పి.